90,000 కోట్లు అప్పు చేసి 2 లక్షల కోట్ల వరకు దోచుకున్న కుటుంబానికి చెందిన కేటీఆర్ మళ్ళా ఈరోజు కొన్ని మాట్లాడినప్పుడు ఇప్పుడు కారులో వస్తుంటే చూడడం జరిగింది. మిస్టర్ కేటీఆర్, నీకు ఉదయం ఆలేరులో కూడా చెప్పిన 8,888 అమృత్ 2 స్కీమ్ కింద వచ్చినట్టు నీ దగ్గర పురపాలక శాఖ మంత్రిగా ఆధారాలు ఏమైనా ఉంటే, నువ్వు మినిస్టర్ ఉన్నప్పుడు శాంక్షన్ అయినా ఉంటే ఆ లెటర్ చూపి, ఆ లెటర్ చూపించిన తర్వాత మాట్లాడు. రెండవది, మేము మా ప్రభుత్వం ఏర్పాటు కాకముందు, నేను మినిస్టర్ కాకముందే మీరు టెండర్లు పిలుచుకున్నారు. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు టెండర్ పిలవద్దు. కోడ్ ఉన్నప్పుడు ఈయన మనుషులకు గజా కన్స్ట్రక్షన్ అని సత్యం రామలింగరాజు కొడుకు కేటీఆర్ బినామీ 10 ఏళ్ళకెళ్ళి 10 ఏళ్ళు జైల్లో ఉన్న రామలింగరాజు కొడుకును బినామీగా పెట్టి దోసుక తిని ప్రపంచంలో తెలుగువారు ఇజ్జత్ తీసిన రామలింగరాజు కొడుకు నీకు రైట్ హ్యాండ్. ఆయన గజా కన్స్ట్రక్షన్, ఆయన కాంట్రాక్టర్ కానే కాదు. వాని
ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లుడే అనేటువంటి మాట అంటున్నట్టు ప్రతి సందర్భంలో నిన్న చక్కటి వివరణ ఇచ్చిండు. మాజీ శాసనసభ్యుడు ఉపేందర్ రెడ్డి గారు మీ సంఖ్యలో ఉన్నటువంటి వారి అల్లుడే సృజనని వారు వివరణ ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రికి ఏ సంబంధం ఇలా, ముఖ్యమంత్రి గారి బంధువులకే ఏ సంబంధము? అమృతకు సంబంధించినటువంటి ఓపెన్ టెండర్ బిల్డ్ జరిగినటువంటి సందర్భంలో అర్హత సాధించిన వాటికి ఇవ్వడం జరుగుతుంది. నీ వివరణ ఇచ్చిన కదా. ఈరోజు 3,516 కోట్లే టెండర్లు అయితే 8,888 కోట్ల అవినీతి అక్రమాలు ఈ మరకలు ఎందుకు అంటున్నావు అంటున్నా. ఆ 4 8లకు సమానం చెప్పింది కదా. అసలు ఈ 4 8 ఎక్కడి వచ్చినాయి? ఈ 4 8 అంకెను ముందుగా ప్రజలు సమానం చెప్పు. టెండర్ జరిగిందేమో 3,516 కోట్లు, ఈయనేమంటుండు 8,888 కోట్లు, అంటే 8 8 8 8. ఏవో చైతన్య కాలేజు నారాయణ కాలేజు లేదనో 1 2 3 1 2 3 4 అన్నట్టు 1 1 1 అని నేను 8 8 8 8 అని పెట్టుకున్నాడు. అరే ఆ టెండర్లు పెట్టిందే 3,000 పైచీలు కట్టి ఈ విధంగా అనడం దయచేసి ప్రజలు గమనించవలసి కోరుతున్నాం. ఇంకా వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అధికారం కోల్పోయి 9 మాసాలు అయింది. వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 రోజులకే పోతుంది, 3 నెలలు పోతుంది, 6 నెలలు పోతుంది. అరే 9 నెలలు అయిన వీళ్ళు ఇంకా ఫెవికాల్ బంధంలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అనుబంధం పెంచుకుంటుందని చెప్పినటువంటి భయంతో చేసేటువంటి ఆరోపణలే తప్ప ఈ ఆరోపణలు పసలేని ఆరోపణలు. ఈ ప్రభుత్వం మచ్చలేని ప్రభుత్వంగా రాబో రోజుల్లో పనిచేస్తుంది. మరో 5 సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వం తీసుకురావడం కోసం ఈ ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారు మా మంత్రులందరూ కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు మీ కేటీఆర్ ఆ మాట మాట్లాడుతూ అధికార పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాము, సమాచారం ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలియదు అన్నారు.
అంటే మీ శాఖ, మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే సమాచారం ఇస్తారా?
సరే, ఇప్పుడు సమాచారాన్ని వాళ్ళు ఎలా తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ టెండర్లు పిలిచింది 3,516 కోట్లు అయితే నువ్వు 4 8 ఎట్లా చెప్తున్నావు, దానికి సమాధానం చెప్పంటున్నారు మా మంత్రి గారు, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఆ 4 8లకు అసలు మేము పెట్టిందే గింత అని దానికి ఎందుకు దానికి సమాధానం చెప్తలేరు అనేది మా ఆలోచన, మా ఆరోపణ. ఓకే అండి.
ఓకే రైట్, గట్టిగా చెప్పాలి.
శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలకు నేరుగా సమాధానం చెప్పలేక కేటీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపిస్తామా, నేను అవసరమైతే రాజకీయ సన్యాసం చేస్తాననేటువంటి మాటలు మాట్లాడుతున్న వైనాన్ని ముందుగా తప్పుపడుతూ, అసలు టెండర్లు పిలిచిందే అమృతలో 3,516 కోట్లయితే ఆ 4 8 అంకెలు మీరు అన్నరే 8,888 కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పని ఆ అంశంలో మా మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలకు నేరుగా సమాధానం చెప్పకుండా అసలు 3,516 కోట్లు టెండర్ పిలిస్తే 8,808 కోట్లు ఎక్కడ అవినీతి జరిగింది, ఎందుకు ఈ దుష్ప్రచారము, ఎందుకు బట్టగాల్చి మా ప్రభుత్వం పైన వేస్తున్నారు, మా రేవంత్ రెడ్డి గారిని మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్నారు. అసలు మా ముఖ్యమంత్రి గారు అల్లుడు కాదు సృజన్ ఉపేందర్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్యే మీ సంఖలో ఉన్నటువంటి వారి అల్లుడు అని చెప్పని అంత కరెక్ట్గా చెబుతూ, ఒకవేళ అందులో అవినీతి అక్రమాలు నిరూపిస్తే నేను మంత్రి పదవి రాజీనామా చేస్తే, లేదంటే నువ్వు రాజీనామా చేయి ఈ రోజని సవాలు విసిరితే దానికి నేరుగా వచ్చి నువ్వు స్పీకర్ ఫార్మెట్లో రాజీనామాకు సిద్ధంగా ఉండాల్సింది పోయి మళ్ళీ సిట్టింగ్ జడ్జి అని సన్నాయి నొక్కులు నొక్కడం. ఇప్పటికే సిట్టింగ్ జడ్జీల ద్వారా విచారణ జరుగుతుంది, కాళేశ్వరం పైన జరుగుతున్నాయి, టెలిఫోన్ ట్యాపింగ్ల పైన జరుగుతుంది. ఒకటి తర్వాత ఒకటి మీ 9 సంవత్సరాల అవినీతి పరిపాలన పాపాల పుట్ట బయటపడుతుంది. తప్పుకు త్వరలోనే చట్టపరంగా జరగబోయేది జరుగుతుంది. కానీ ఇక్కడ మీరు అనవసరంగా మీ హయాంలో సెప్టెంబర్ 20 అనుకుంటే 2023లో, సెప్టెంబర్ 20, 2023లో ఇదే 3,516 కోట్లు మీరు టెండర్ పిలిచినప్పుడు 3.99% ఎక్సెస్, అదే టెండర్ మీ వచ్చిన తర్వాత 1.5 చేంజ్ ఏదో మేము తక్కువ టెండర్కు ఓపెన్ చేసి 54 కోట్లు మేము ఆదా చేసి ఈ ప్రభుత్వం ఈ విధంగా ముందుకు పోతుంటే ఏదో రాఘవ కన్స్ట్రక్షన్ చెప్పనేటువంటి పేరిట మంత్రిని ఈరోజు దుష్ప్రచారం మాటలు. మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలు రాకముందే కాంట్రాక్టర్లు ఉన్నారు. అదే రాఘవ కన్స్ట్రక్షన్ మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఇస్తేనేమో ఒప్పు, ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీలోకి మంత్రి అయిన తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో ఓపెన్ బిడ్లో వాళ్ళు సాధించుకుంటే తప్ప ఇది ప్రజలకి ఈరోజు మీరు సమానం చెప్పాలి. ఈరోజు మీరు రోజుకో ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పి చూస్తే ప్రజలు నమ్మరు. ప్రజలు విశ్వాసం మీరు కోల్పోయినరు. మీరు రోజుకో ప్రెస్ మీట్ పెడితే మీరు రోజుకొకరము. మా నాయకత్వం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గెలిపించిన మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రతి దానికి వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎవరు కూడా మీ ప్రెస్ మీట్లకు మీరు తప్పుదారి ప్రజలు పట్టించేటువంటి కార్యక్రమం చేస్తే ప్రజలు వింటారనుకోవడం మీ భ్రమ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నా.
అన్న, ఇప్పుడు గతంలో కూడా అదే రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అని మళ్ళీ వెనక పోయాడు. ఈయన కూడా సేమ్ రాజీనామా అనగానే.
అదే ఇప్పుడు అటు హరీష్ రావు గారు రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా అనేది వెనక్కిపోయిండు. ఇక్కడ మా ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడిన దానికి ఈరోజు ఇంకేదో ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పుంటున్నట. అసలు నిన్నటి రోజు మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడే మా ఎక్కువ మీ మీద. ఈరోజు మంత్రి పదవికి రాజీనామా చేస్తా అని చెప్పని ఛాలెంజ్ వేసినటువంటి సందర్భంలో దానికి మీరు సిద్ధం కాక గతంలో హరీష్ రావు గారు అదేవిధంగా ఈరోజు ఈయనకు రాజీనామా వెనక్కిపోవడం, ఎందుకంటే మళ్ళీ ఇబ్బందికర పరిస్థితి ఎందుకు ఎదుర్కోవాలని చెప్పని ఈరోజు ప్రజలను పక్కదారి పట్టించడం మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియస్తా ఉన్నాం.
సిడబ్ల్యూసీ ఎంక్వైరీ కూడా అడుగుతారు.
ఇలే సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లుడే అనేటువంటి మాట అంటున్నట్టు ప్రతి సందర్భంలో నిన్న చక్కటి వివరణ ఇచ్చిండు. మాజీ శాసనసభ్యుడు ఉపేందర్ రెడ్డి గారు మీ సంఖ్యలో ఉన్నటువంటి వారి అల్లుడే సృజనని వారు వివరణ ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రికి ఏ సంబంధం ఇలా, ముఖ్యమంత్రి గారి బంధువులకి ఏ సంబంధము? అమృతకు సంబంధించినటువంటి ఓపెన్ టెండర్ బిల్డ్ జరిగినటువంటి సందర్భంలో అర్హత సాధించిన వాటికి ఇవ్వడం జరుగుతుంది. నీ వివరణ ఇచ్చిన కదా. ఈరోజు 3,516 కోట్లే టెండర్లు అయితే 8,888 కోట్ల అవినీతి అక్రమాలు ఈ మరకలు ఎందుకు అంటున్నావు అంటున్నా. ఆ 4 8లకు సమానం చెప్పముందు కాదు. అసలు ఈ 4 8 ఎక్కడి వచ్చినాయి? ఈ 4 8 అంకెను ముందుగా ప్రజలు సమానం చెప్పు. టెండర్ జరిగిందేమో 3,516 కోట్లు, ఈయనేమంటుండు 8,888 కోట్లు, అంటే 8 8 8 8. ఏవో చైతన్య కాలేజు, నారాయణ కాలేజీ లేదన్నో 1 2 3 1 2 3 4 అన్నట్టు 1 1 1 అని నేను 8 8 8 8 అని పెట్టుకున్నాడు. అరే ఆ టెండర్లు పెట్టిందే 3000 పైచీలు కట్టి ఈ విధంగా అనడం దయచేసి ప్రజలు గమనించవలసి కోరుతున్నాం. ఇంకా వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అధికారం కోల్పోయి 9 మాసాలు అయింది. వాళ్ళు అన్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ 3 రోజులకే పోతుంది, 3 నెలలు పోతుంది, 6 నెలలు పోతుంది. అరే 9 నెలలు అయినా వీళ్ళు ఇంకా ఫెవికాల్ బంధంలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అనుబంధం పెంచుకుంటుందని చెప్పినటువంటి భయంతో చేసేటువంటి ఆరోపణలే తప్ప ఈ ఆరోపణలు పసలేని ఆరోపణలు. ఈ ప్రభుత్వం మచ్చలేని ప్రభుత్వంగా రాబో రోజుల్లో పనిచేస్తుంది. మరో 5 సంవత్సరాల తర్వాత కూడా ప్రభుత్వం తీసుకురావడం కోసం ఈ ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారు మా మంత్రులందరూ కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ ఇప్పుడు మీ
శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలకు నేరుగా సమాధానం చెప్పలేక కేటీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపిస్తామా, నేను అవసరమైతే రాజకీయ సన్యాసం చేస్తానటువంటి మాటలు మాట్లాడుతున్న వైనాన్ని ముందుగా తప్పుపడుతూ, అసలు టెండర్లు పిలిచిందే అమృతలో 3,516 కోట్లయితే ఆ 4 8 అంకెలు మీరు అన్నారే 8,880 ఫీట్లకు మీరు తప్పుదారి ప్రజలు పట్టించేటువంటి కార్యక్రమం చేస్తే ప్రజలు వింటారనుకోవడం మీ భ్రమ అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.